హలో అండి, నా పేరు లక్ష్మి. మాయాకంకణం మంత్రాలమణి మొదటి భాగం. కోసల మహాసామ్రాజ్యంలోని సామంత రాజ్యాలలో అతి ముఖ్యమైనవి మంజీరా మరియు చింతల. ఇవి రెండు పక్కపక్క రాజ్యాలు. మధ్యలో ఉన్న కుశికారణ్యం ఈ రెండు రాజ్యాలను విడదీస్తుంది. సస్యశ్యామలమైన ఈ రెండు రాజ్యాల మధ్య సఖ్యత లేదు, అలాగని శత్రుత్వం కూడా లేదు. మంజీరా ప్రభు కేదారగుప్తుడు, చింతల ప్రభువు ప్రసేనగుప్తుడు. సిరిపురం మంజీరా రాజ్యంలోని ఒక గ్రామం. ఆరుగాలం శ్రమించే రైతులకు ప్రకృతి సహకరించి సకాలంలో వర్షాలు కురుస్తుండటంతో ఏపుగా పెరిగిన జొన్న మరియు వరి పంటతో పేరుకు తగ్గట్టు సిరిపురం కళకళలాడుతూ ఉంటుంది. త్వరగా తెమలండి, సిరిపురం గ్రామస్తులు ఎవరైనా గమనించకముందే మనం ఆ పాడుబడిన భవంతిలోనికి వెళ్ళాలి, చిరాకుగా అన్నాడు ఖరీదైన వస్త్రాలు ధరించిన మధ్యవయస్కుడు. ఏవైనా పురాతన ప్రదేశాలు కనిపిస్తే వాటిని నిధుల కోసం పరిశోధించే ప్రవృత్తి అతనిది. ఆ నిధులను పరదేశాలకు తరలించి అమితమైన సంపదను పోగేసుకున్నాడు. అయినప్పటికీ ఆశ చావకపోవటంతో సిరిపురం గ్రామ పొలిమేరలలో ఉన్న పాడుబడిన భవంతి మీద పడింది అతని దృష్టి. అందుకోసం రోజుకు పది బంగారు నాణాలు ఇచ్చే విధంగా ఒప్పందం కుదుర్చుకుని నలుగురు యువకులను తనతో తీసుకువచ్చాడు. భవంతి ఎదురుగా ఉన్న చెట్లతోపులో మకాం వేసి తమతో తీసుకువచ్చిన ఆహార పదార్థాలను ఆరగించటం మొదలుపెట్టారు. ఆరగించటాన్ని త్వరగా ముగించి పరిసరాలను పరిశీలించటం మొదలుపెట్టాడు మధ్య వయస్కుడు. తనతో వచ్చిన యువకులు తీరుబడిగా సమయం వృధా చేస్తుండటంతో అసహనం మొదలైంది. అయ్యా, మేం కూడా సిద్ధం, చేతులు శుభ్రం చేసుకుని తువ్వాలుతో తుడుచుకుంటూ అన్నారు ఆ యువకులు. పురాతన భవంతులు దుష్టశక్తులకు నిలయమని అందరూ అంటూ ఉంటారు. ఇక్కడ కూడా అటువంటివి ఏమైనా ఉండవచ్చా అనుమానంగా అన్నాడు మొదటి యువకుడు. నేను చింతల రాజ్యంలో ఎన్నో పరిశోధనలు చేశాను. అటువంటి అనుభవం ఎప్పుడూ ఎదురవలేదు. అనవసరపు ప్రసంగాలతో సమయం వృధా చేయక మీకు ముట్టిన పైకానికి న్యాయం చేయండి, కటువుగా అన్నాడు మధ్య వయస్కుడు. ఎవ్వరూ తమను గమనించటం లేదు అని నిర్ధారణ చేసుకుని వడివడిగా అడుగులు వేస్తూ భవంతి లోపలికి వెళ్లారు అందరూ. ముఖద్వారానికి సూటిగా ఉన్న సభా ప్రాంగణం వంటి ప్రదేశానికి చేరుకున్నారు. ధనానికి ఆశపడి వచ్చిన యువకులకు ఆ వాతావరణాన్ని చూసిన తరువాత ఏదో తెలియని బెరుకు మొదలయింది. అక్కడి నుండి ఎదురుగా ఉన్న ఒక పెద్ద గదిలోనికి వెళ్లారు. వెలుతురు అంతగా లేకపోవటం వలన లోపల అంతా మసక మసకగా కనిపిస్తుంది. మధ్య వయస్కుడు గది చివరకు వెళ్ళి అక్కడ అవసాన దశలో ఉన్న కొన్ని వస్తువులను గమనించటం మొదలుపెట్టాడు. యువకులు మాత్రం గది మధ్యలో నిలబడిపోయారు. చీమ చిటుక్కుమన్నా వినిపించేటంతటి నిశ్శబ్దం ఆవరించి ఉంది భవనమంతా. తన వెనక ఎవరో నిలబడి తనను పట్టిపట్టి చూస్తూ ఉన్న భావన మొదటి యువకుడికి కలిగింది.
భయంతో అతని ఒళ్ళు చల్లబడింది. మెల్లగా తల తిప్పి వెనుకకు చూశాడు. ఎవ్వరూ కనిపించలేదు. అంతలో ఎక్కడో అడుగుల శబ్దం వినిపించటం మొదలైంది. మీకు అడుగుల శబ్దం వినిపిస్తోందా? ఎవరో మెల్లగా నడిచి వెళుతున్నట్టు అనిపిస్తుంది, భయం భయంగా అడిగాడు ఒక యువకుడు. అవును, నిజమే. ఇక్కడ మనమే కాకుండా ఇంకా ఎవరో ఉన్నారు. జాగ్రత్తగా చెవులు రిక్కించి విని గొంతు తడియారిపోతుండగా అన్నాడు రెండవ యువకుడు. అయ్యా, ఇక్కడ ఎవరో ఉన్నారు, అడుగుల శబ్దం వినిపిస్తోంది, మధ్య వయస్కుడితో చెప్పారు యువకులు. వాస్తవంగా ఆ శబ్దం మధ్య వయస్కుడికి కూడా వినిపించింది. ఇటువంటి నిర్జన ప్రదేశంలో ఉన్న పాతకాలపు భవంతులలో ఇటువంటివి సర్వసాధారణం. నక్క, కుందేలు వంటి ప్రాణులు ఆవాసాన్ని ఏర్పరచుకుని ఉండవచ్చు. ఇటువంటి క్లిష్టమైన పనులను సానుకూలంగా పూర్తి చేయాలంటే గుండె నిబ్బరం కావాలి. మీరు ఇంత పిరికి వాళ్ళు అనుకోలేదు. మీకు ఎటువంటి సమస్య రాకుండా నేను చూసుకుంటాను. ధైర్యంగా నేను చెప్పిన పనులు చేసి మరికొన్ని బంగారు నాణాలు బహుమతిగా పొందండి. ధైర్యం చెబుతూనే వారి బలహీనత మీద దెబ్బ కొట్టాడు. మరికొన్ని బంగారు నాణాలనగానే భయం స్థానంలో ఆశతో పాటు చిన్న తెగింపు వారిలో వచ్చింది. అంతలో పక్కగది నుండి హఠాత్తుగా ఒక స్త్రీ ఏడుపు వినిపించటం మొదలైంది. ఆ ధ్వని మెల్లగా పెరిగి హృదయ విదారకంగా వినిపించటం మొదలైంది. అంతే, నలుగురు యువకులు బిగుసుకుపోయారు. మధ్య వయస్కుడి మదిలో కూడా కొంచెం బెరుకుగానే ఉంది. ఇలాంటి అనుభవం అతనికి ఎప్పుడూ ఎదురవలేదు. అంతలో అతని వెన్ను మీద పడింది బలమైన దెబ్బ. ఒక్కసారిగా గావుకేక పెట్టి కింద పడిపోయాడు. యువకులకు ఏమీ అర్థం కాకపోవడంతో గుండె ఆగినంత పనయింది. బిత్తర చూపులు చూస్తూ నిలుచుండిపోయారు. పదండి, ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండవద్దు. ఇక్కడ ఏవో దుష్టశక్తులు ఉన్నట్లు అనుమానంగా ఉంది అంటూ యువకుల గురించి ఆలోచించకుండా ముఖద్వారం వైపుకు పరిగెత్తి బయటకు వెళ్ళిపోయాడు. యువకుల్లో వణుకు మొదలైంది. మరుక్షణం వారు కూడా పరుగు మొదలుపెట్టి నాలుగో క్షణం ముగిసేలోగా బ్రతుకు జీవుడా అనుకుని బయటకు చేరుకున్నారు. ఒక్కసారిగా స్త్రీ ఏడుపు ఆగిపోయింది. పగలంతా కాయకష్టం చేసే గ్రామస్తులు ఒళ్ళు తెలియకుండా నిద్రపోయే సమయం. ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలేచాడు ముకుందుడు. అర్ధరాత్రి, చిమ్మ చీకటిగా ఉంది. తనకు హఠాత్తుగా మెలకువ వచ్చేంత విషయం ఏముందో వెంటనే అర్థం కాలేదు. అస్పష్టంగా వినిపిస్తుంది ఎవరో స్త్రీ ఏడుస్తున్నట్టుగా. కొంచెం కూడా శబ్దం లేకుండా అతి ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో స్త్రీ ఏడుపు ఎటువంటి ధైర్యస్తుడికైనా భయాన్ని కలిగిస్తుంది. భయంతో ముకుందుడి శరీరం జలధరించింది. క్రమంగా పెద్దదవుతుంది. ఇప్పుడు స్పష్టంగానే వినిపిస్తుంది. గొంతు తడారిపోయింది ముకుందుడికి. పెద్దయ్యని పిలవాలని, మంచం మీద నుండి లేవాలనిపిస్తుంది. శరీరం సహకరించటం లేదు. నోరు పెగల్లేదు. ఒళ్ళంతా చెమటలు. గుండె వేగం పెరిగింది. అతి కష్టం మీద తల తిప్పి పెద్దమ్మ పెద్దయ్యలను చూశాడు. వారు గాఢమైన నిద్రలో ఉన్నారు. అతి భయంకరమైన ఆర్తనాదం వీరికి వినిపించటం లేదా? ఇది తన భ్రమ?
అంతలో మరోసారి గుండెలు అవిసిపోయేలా ఏడుపు. ఇది భ్రమ కాదు, కల కూడా కాదు. ముకుందుడు ఒక అనాథ. కళ్ళు కూడా పూర్తిగా తెరవని పసిగుడ్డుగా ఉండగా ఎవరో తెచ్చి పెద్దయ్య ఇంటి ముందు ఉంచారు. తర్వాయి భాగం మరో వీడియోలో.